ఈరోజు నేను ఈ వీడియోలో మీకు బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇట్లా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక 2 ఇంచుల కాడ 2.5 2 ఇంచుల కాడ గుర్తుపెట్టేసుకోండి. డౌన్ వచ్చేసి 9 ఇలా పెట్టుకోండి. 9 పెట్టుకున్నాక పైన షోల్డర్ కాంచి కిందికి డౌన్ వచ్చేసి 3.5 పెట్టుకోండి. 3.5 పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ గీయాలి కదా బోట్ నెక్కి, అక్కడ 4.5 పెట్టుకోండి. 4.5 3.5 పెట్టుకున్నారు కదా, ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఒక ఇంచు ఉంటుంది.